Hi founders, good evening. మరి ఇప్పటి వరకు మరి ఇంటర్నెట్ రంగంలో కని విని ఎరగని విషయం ఏదంటే హ్యుమానిటీ కోసం ఒక కంపెనీ ముందుకు రావడం. ఇది ఇప్పటివరకు ఎవరు వినిండరు, భవిష్యత్తులో కూడా ఎవరు చూడరు. మరి ప్రపంచంలోని హ్యుమానిటీని ఎత్తడం అనే కాన్సెప్ట్ను పూర్తి చేయడానికి తమ యొక్క నిర్ణయాలను మరి దాటడానికి ముందుకు వస్తున్న నా దూరదృష్టి గల CEO గారు మరియు అతని టెక్ టీం ఆధ్వర్యంలో హార్ట్తో, మార్కెట్ విలువలతో, దాని AI డిజిటల్ ఉత్పత్తులతో ఇంటర్నెట్ చరిత్రలో నిష్క్రియాత్మకమైన ప్రపంచ విప్లవం కోసం onpassive అనే ఒక అద్భుతం రూపొందించబడినది. విషయాలు అత్యంత రహస్యంగా లేదా గోప్యంగా తయారు చేయబడ్డాయి. ఎందుకంటే ఒకసారి పబ్లిక్ అయితే దీన్ని అడ్డుకోవడానికి అనేక విషపూరిత ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, అవరోధాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంత రహస్యంగా ఉంచడం చాలా మంచిదని చెప్పవచ్చు. మనందరికీ అర్థమయ్యే అభివృద్ధి గురించి ఎక్కువ సమాచారం లేకుండానే సిస్టమ్ డెవలప్ చేయబడుతుంది మరియు డెలివరీ చేయబడుతుంది. అందుకే మన యాస్ గారు ఎన్నోసార్లు చెప్పారు, 2% మాత్రమే మీకు తెలుసు, 90% మీకు తెలియదు అంటున్నారు. సో కంపెనీ CEOగా మరి ఏది దాచిపెట్టాలో ఏది బహిర్గతం చేయాలో పక్కగా అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరి అందరూ మంచి విషయాలు జరగాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫౌండర్స్ అయితే గత కొన్ని రోజుల నుంచి ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మా CEO మరియు అతని టెక్ టీం అందరూ అధిక అంచనాలతో ఉన్నారు. మరి onpassive AI సాధనాలు ఇతర వైపు నుండి ఎటువంటి పోటీ లేకుండా, అంటే సింగిల్ డైరెక్షన్గా గుత్తాధిపత్య AI ఉత్పత్తిగా పనిచేస్తాయి. అంటే ఇంతకుముందు టెక్నాలజీ పరంగా ఎన్నో రావచ్చు, కానీ అవి ఒక నామం మాత్రంగానే పనిచేస్తూ ఉన్నాయి. నిరుపయోగంగా ఏదో నెగిటివ్ పరంగా పనిచేస్తున్నాయి తప్ప మరి పక్కా ప్రజలకు ఉపయోగపడంగా గవర్నమెంట్కు ఉపయోగపడే విధంగా వర్క్ అయితే చేయట్లేదు అనేది నిజం అన్నమాట. ఇక వ్యాపారం కోసం మనల్ని సంప్రదించే అనేక వ్యాపారాలకు onpassive మరి సేవా ప్రదాతగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి కంపెనీ CEO గారి టార్గెట్ అదే అన్నమాట. దానికి అనుగుణంగానే అందరికీ ఉపయోగపడే విధంగా ఈ టూల్స్ అనేది రెడీ అవ్వనున్నాయి. తర్వాత సానుకూల ఆలోచన మరియు సానుకూల మనస్సు మా CEO మరియు అతని బృందం ఎప్పటికప్పుడు ఎదుర్కొన్న గొప్ప సవాళ్ళ తర్వాత కూడా కృషి మనకు ఎల్లప్పుడూ ఒక గొప్ప ఫలితాలు అయితే అందిస్తాయి. అందుకే onpassive company AI digital ప్రపంచంలో ఒక పెద్ద విప్లవం కానుంది. ఇది ఇతర కంపెనీల ఏఐ డిజిటల్ ఉత్పత్తులతో అసలు సరిపోల్చడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఇతర కంపెనీ ఉత్పత్తులు మన కంపెనీలతో పోలిస్తే నక్కకు నాగలోకానికి అంత దూరంలో ఉండనున్నాయి. కాబట్టి ప్రతి అవరోధాల తర్వాత వేచి ఉండడం రాబోయే రోజుల్లో సానుకూల ఫలితాలను అయితే ఇస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఫౌండర్స్ మరి ముఖ్యంగా కొంతమంది ఇప్పటికి కూడా ముందు నెలలాగే జరుగుతుంది ఏమని కొంచెం ఆదుర్దా పడుతున్నారు, సందేహపడుతున్నారు. కానీ ఇక్కడ క్లియర్ కట్గా మరి కంపెనీ పరంగా అన్ని పర్మిషన్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా అన్ని దేశాల నుంచి రావాల్సిన అగ్రిమెంట్లు కానీ అవన్నీ ఇప్పుడు ఓకే అంటున్నాయి. కాబట్టి హైదరాబాద్లో కూడా మనకు కొత్త ఆఫీస్ అనేది తెరవబడింది. అందులో 3 పూటల మన టెక్ టీమ్ అనేది వర్క్ చేస్తూ ఉంది. నిజంగా ఇది మన ఇండియా ఫౌండర్స్కు ఒక అదృష్టము, ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. ఇంకా శనివారం రోజున, ఆదివారం రోజున వారు విరామం లేకుండా వర్కౌట్ చేస్తున్నారంటే ఈ మంత్లో, ఈ ఫిబ్రవరి మంత్లో క్లియర్గా పబ్లిక్ లాంచ్ అనేది జరగడం ఖాయంలా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ మరి అందరూ కంపెనీ నుండి అదేవిధంగా యాష్ సార్ మీద చాలా నమ్మకంగా, విశ్వాసంగా ఉండండి. మీ ఫలితాలు మీకు అందబోతున్నాయి దగ్గరలో. ఎన్నో రోజుల కలలు, ఎన్నో రోజుల ఆశలు, ఎన్నో రోజుల నిరీక్షణ, ఎన్నో రోజుల మరి చెప్పలేని ఆర్థిక కష్టాల మరి అడ్డంకి ఇప్పుడు జరగబోతుంది. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. గొప్ప ఆదివారం మరియు కుటుంబం, స్నేహితులతో రోజును ఆనందంగా గడపండి. అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టనుంది కొన్ని రోజుల్లో మాత్రమే. ఓకే, దానికోసం వెయిట్ చేద్దాం ఫౌండర్స్. ఆల్ the best అందరికీ. జై ఆన్పాసివ్, జై ఆస్ ఫర్.